Hi hello welcome back to my channel ElliotMommy. ఈరోజు మేము చెన్నైలో ఉన్న మురుగన్ ఇడ్లీ వెజ్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ పొడి ఇడ్లీ చాలా చాలా ఫేమస్ అంట. నార్మల్గా మనం సౌత్ కాబట్టి పొడుల మీద, కారాల మీద, స్పైస్ ఫుడ్ మీద ఎక్కువ లాగుతూ ఉంటారు కాబట్టి సో మేము ఇక్కడికి మురుగన్ ఇడ్లీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కడ కూడా టేబుల్స్ ఖాళీ లేదు. ఫైనల్గా ఒక టేబుల్ సెట్ చేసుకొని కూర్చున్నాము. అండ్ ఇక్కడ చాలా ట్రెడిషనల్గా సర్వ్ చేస్తున్నారండి. తమలపాకుల మీద, చిచ్చి తమలపాకులు కాదు, అరిటాకులు. అరిటాకుల మీద టిఫిన్ వేసి ఒక త్రీ ఫోర్ ఫైవ్ ఐటమ్స్ చట్నీస్ అనుకోండి. చాలా చాలా బాగుంది. మా బావ అయితే మసాలా దోశ ఆర్డర్ పెట్టుకున్నారు. మాదేమో మురుగన్ పొడి ఇడ్లీ అండ్ దక్షిది సాంబార్ ఇడ్లీ. అండ్ పొడి ఇడ్లీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కంపల్సరీగా ట్రై చేయాలి. నెయ్యి వేసి ఇచ్చాడు, అద్దరిపోయింది. ఎలాంటి స్పెషల్ షుగర్ వేసి ఇడ్లీ అనమాట. వాడు కూడా బాగానే తిన్నాడు. ఇక్కడ తిన్న త్రీ ఐటమ్స్ చాలా బాగుంది. అండ్ ఫైనల్గా ఒక ఏంటిది నచ్చి హల్వా, హల్వా గోధుమ హల్వా అంట. చాలా చాలా బాగుంది ఇది కూడా. అలాగా మా ఈవినింగ్ స్నాక్ అయితే ముగిసింది ఈరోజు. అండ్ మీరు డెఫినెట్గా చెన్నై వచ్చినప్పుడు మురుగన్ ఇడ్లీ వెజ్ రెస్టారెంట్ని విజిట్ చేయండి. అండ్ ఈ పొడి ఇడ్లీ తినడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Please do like, share and subscribe to my channel ElliotMommy. Bye.